హాయ్, హలో, నమస్తే. Welcome to Swaroopa ladies corner. ఈరోజంతా మనం డైలీ వేర్ శారీస్ చూద్దామండి. ఓన్లీ 100 రూపీస్ శారీస్. మంచి క్వాలిటీ అండి, స్మూత్గా ఉంటుంది, మీకు ఏమీ గరుగ్గా ఉండదు, స్మూత్గా ఉంటుంది. శారీస్ అంతా ఈ విధంగా, శారీ అంతా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఉండదండి, ఓన్లీ 100 రూపీస్ మాత్రమే. ఇలాంటి కలెక్షన్ ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. మీకు ఏం చీర కావాలన్నా నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. అలాగే ఆన్లైన్ షాపింగ్ వాళ్ళు అయితే మినిమం 5 శారీస్ తీసుకోవాలి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. శారీ అంతా ఈ విధంగా వస్తుంది, ఎక్కడ హోల్స్ కానీ మిస్ప్రింట్స్ కానీ ఏమి ఉండవండి. శారీ అంతా ఈ విధంగా వస్తుంది. డైలీ వేర్ శారీస్. బ్లౌజ్ రాదండి, పళ్ళు కూడా వస్తుంది, ఒక్కొక్క శారీకి వస్తుంది, ఒక్కొక్క శారీకి రాదు. శారీస్ అయితే స్మూత్ క్వాలిటీతో ఉంటాయి, స్మూత్ అండి. ఈ శారీకి పళ్ళు వచ్చింది, పళ్ళు ఈ విధంగా వచ్చింది. ఓన్లీ 100 రూపాయలేనండి, 100 రూపీస్. 100 రూపాయలకి ఏమొస్తుందండి మనకు అసలు? బ్లౌజ్ అయితే రాదండి, బ్లౌజ్ మీరు వేరే వేరేగా వేసుకోవాలి. శారీ వేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు 3 శారీస్ చూపించాను మీకు. నేవీ బ్లూ, ఎల్లో కాంబినేషన్తో వచ్చింది. బ్లౌజ్ ఏ శారీకి రాదండి, ఏ శారీ అయినా 100 రూపాయలే. మిస్ప్రింట్ ఉండదు, హోల్స్ ఉండదు. ఒక్కొక్క వాటికి ఒక్కొక్క దానికి పళ్ళు వస్తుంది, ఒక్కొక్క దానికి పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు. Only daily wear sari 100 rupees.
శారీ ఇలా ఉంటుంది. 4 శారీస్ చూపించాను మీకు. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళైతే మినిమం 5 శారీస్ తీసుకోవాలి. శారీ అంతా yellow colour and blue colour ఈ విధంగా వచ్చిన శారీ అంతాను. ఓన్లీ 100 రూపాయలు, చాలా తక్కువ ప్రైస్. డిజైన్ వేర్ శారీలా ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటుంది మీకు. శారీకి బ్లౌజ్ డిఫరెంట్గా వేసేసుకుంటే మీకు చాలా కాస్ట్లీ శారీలా ఉంటుంది. మీకు ఏ శారీ కావాలంటారో చూసుకుని నాకు స్క్రీన్ షాట్ చేయండి. ఇది రెడ్ అండ్ ఎల్లో గోల్డ్ స్పాట్ కాంబినేషన్లో ఉంది శారీ. శారీ అంటే ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఇంకా కలర్ వేసుకోవాలి మనం.
जय संतोषी माता।
చేయకండి ప్లీజ్. శారీ ఇలా ఉంటుంది. నేను చూపించిన శారీస్ అన్నీ 100 రూపీస్ అండి. అందులో ఇది ఒక శారీ. నెమలికంఠం కలర్ శారీ ఇది. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. శారీ ఈ విధంగా వస్తుంది. మీకు ఇందులో ఏ శారీ కావాలన్నా సరే నాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి పెట్టండి. నేవీ బ్లూ మీద మనకి ఇలా గీతలా వచ్చాయి. శారీ వేర్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఈ శారీస్ కనుక మీకు కావాలంటే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళైతే మినిమం 5 శారీస్ తీసుకోవాలి. అలాగే డైలీ వేర్ శారీస్ ఇంకా ఉన్నాయండి, కొంచెం కాస్ట్లీలో ఉన్నాయి. ఈ శారీ వచ్చి మనకి 450 అలా పడుతుంది. షివోరి ప్రింట్ అండి.
బ్లౌజు రన్నింగ్ వచ్చింది దీనికి. శారీ అంతే విధంగా వచ్చింది. ఇందులో మనకు కలర్స్ ఉన్నాయి, 4-5 కలర్స్ ఉన్నాయి. శారీ అంతా ఇలా లైన్స్ వచ్చాయి, మీకు కనిపిస్తున్నాయా? ఇలా లైన్స్తో వచ్చింది శారీ, మంచి లైట్ వెయిట్లో ఉంది. అలాగే స్పేస్ సిల్క్స్లో కూడా మన దగ్గర కలర్స్ ఉన్నాయి. స్మూత్ క్వాలిటీ అండి space silk. Only 500 sari, plain. దీనికి డిజైన్ వేర్ బ్లౌజ్ వేసుకోవాలి. అందులో కలర్స్ లైట్ బేబీ పింక్ అండి ఇది. Space silk saris, plain saris. అలాగే ఇది సీక్వెన్స్ లైన్స్తో వచ్చిందండి శారీ. శారీ అంతా ప్లెయిన్, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. ఈ శారీ ఓన్లీ 350. అలాగే మనకి క్రేప్ సిల్క్లో కూడా వచ్చినాయి శారీస్ విత్ బ్లౌజు. పళ్ళు పార్టీ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. ఓన్లీ 250 అండి శారీ. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఈ విధంగా ఉంటుంది. డైలీ వేర్ శారీస్ అండి ఇవి, చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. మీకు ఎవరికన్నా కావాలంటే ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళు మినిమం 5 తీసుకోవాలి, ప్లస్ షిప్పింగ్. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఇది టమాటా రెడ్ కలర్ అండి శారీ. ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ అంతే విధంగా వచ్చింది డిజైన్. డైలీ వేర్కి మంచిగా యూజ్ అవుతాయి మనకి.
దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. ఇవి 250 అండి శారీస్. మినిమం 2 are 3 తీసుకోవాలి ఆన్లైన్లో పర్చేస్ చేసేవాళ్ళు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓన్లీ 250 ఇవి. స్మూత్ ఐస్ క్రేప్ సిల్క్ అండి ఇవి. స్మూత్గా ఉంటాయి, అసలు వేర్ చేసినట్టే ఉండవు. ఇందులో కలర్స్ ఉన్నాయి ఇంకా మనకి. ఇది pink colour blouse, blue colour sari అండి. కింద ఈ విధంగా బార్డర్ వచ్చింది మనకి. శారీ అంతే విధంగా వచ్చింది, కింద పైన బార్డర్ వచ్చింది. డైలీ యూస్ చేసే వాళ్ళకి చాలా బెనిఫిట్ అండి శారీస్. పళ్ళు పార్టీ విధంగా వచ్చింది. ఓన్లీ 250 ఈ శారీస్. క్రేప్ సిల్క్ శారీ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకుని నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. 250 శారీ వచ్చి ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ శారీ కావాలని నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఆ శారీ ఉన్నదో లేదో మీకు చెప్తాను, కన్ఫర్మ్ చేస్తాను. మీ అడ్రస్కి మీరు ఆర్డర్ చేసుకుంటే పంపిస్తాను. ఇంకా కలర్స్ ఉన్నాయండి మనకి. డార్క్ గ్రీన్ బ్లౌజు, ఇది టమాటా రెడ్లో వచ్చింది. దీనికి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది. కింద ఈ విధంగా వచ్చింది బార్డర్. శారీ అంతే విధంగా వచ్చింది. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ ఓన్లీ 250 అండి. శారీ వేర్ చేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. శారీస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. మన స్వరూప లేడీస్ కార్నర్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదొక రామనీలం కలర్ శారీ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా మంచి మెరూన్ కలర్కి ఈ కలర్ బార్డర్ వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంది.
దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా ఉంది. డైలీ వేర్ యూజ్కి అయితే మనకు చాలా బాగుంటాయండి ఈ శారీస్, అసలు వేర్ చేసినట్టే ఉండవు. శారీస్ ఏ విధంగా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఏ కలర్స్ బాగున్నాయి ఏంటి అవన్నీ మీరు నాతో మాట్లాడుతూ ఉండొచ్చు లైవ్లో. శారీ లైట్ వెయిట్లో చాలా బాగుంది. ఇది ఇంకో శారీ అండి, గ్రీన్ కలర్, అక్కడక్కడ మనకి డిజైన్ వచ్చింది, ఇలాగా ప్రింటెడ్ వచ్చింది. ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. మీకు ఎక్కడ హోల్స్ కానీ ఏమీ ఉండవండి. బ్లౌజ్ పార్టు చాలా లైట్ వెయిట్లో ఉంటుంది శారీ వచ్చి. శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కావాలంటే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఇది ఇంకో కలర్ శారీ. శారీ బ్లౌజ్ పార్ట్ ఇది. శారీ అంతా మ్యాంగో డిజైన్తో వచ్చింది. ఇలాగా మ్యాంగో డిజైన్స్ వచ్చాయి, మ్యాంగో డిజైన్తో వచ్చింది. మీకు క్లియర్గా ఇలా కనబడుతుంది. బ్లౌజ్ అయితే ఇలాగా చిన్న డ్రాప్స్ కింద ఇచ్చారండి. కింద ఇలా బార్డర్ వచ్చింది శారీకి. మంచి పర్పుల్ కలర్ అండి ఇది. దీని పళ్ళు పార్ట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి ఈ శారీస్ అన్నీ. మనకి డైలీ యూస్కి చాలా బాగుంటాయి. శారీ ఈ విధంగా వస్తుంది. మీకు ఏ కలర్ శారీస్ కావాలో, ఏ కలర్ శారీ బాగుందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇది గోల్డ్ స్పాట్ కలర్ శారీ. నేను చూపించేవన్నీ క్రేప్ శారీస్ అండి. శారీ పళ్ళు బ్లౌజ్ ఇలా వచ్చింది. పళ్ళు శారీ ఈ విధంగా వచ్చింది, బార్డర్ ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. ఓన్లీ 250 అండి, 250 రూపాయలు మాత్రమే ఈ శారీస్.
ఇందులో మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి. కావాల్సిన వాళ్ళు మెసేజ్ కూడా చేయండి నాకు. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని నాకు తెలియజేయండి. ఇది రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా గ్రీన్. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. లైట్ వెయిట్లో క్రేప్ శారీస్ అండి ఇవి. ఇంకొక శారీ వైట్ శారీ, చాలా స్మూత్ క్వాలిటీ ఇవి క్రేప్ సిల్క్స్. దీని బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. డైలీ యూజ్ చేయడానికి మీకు చాలా కంఫర్టబుల్గా ఉంటాయండి ఈ శారీస్. బ్లౌజ్ పార్ట్ ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా ఉంది. అక్కడక్కడ బంచెస్ టైప్లో ఇచ్చాడు. దీనికి బార్డర్ కూడా వచ్చింది పైన. ఇదే టైప్లో బ్లౌజ్ కూడా ఇచ్చాడు. పళ్ళు కొంచెం దగ్గర దగ్గరగా ఇచ్చాడు డిజైన్. శారీ అంతా దూరంగా బంచెస్ ఇచ్చాడు. శారీ అయితే ఈ విధంగా వచ్చింది. ఈ శారీస్ అన్నీ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఇంకొక నెమలకంఠం కలర్ శారీతో శారీ చూపిస్తున్నాను మీకు. పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా డిజైన్ వచ్చింది. బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చింది. ప్లెయిన్లో వచ్చింది బ్లౌజు. శారీ అంతా ఇలా వచ్చింది. డైలీ వేర్ శారీస్ అండి, ఓన్లీ 250. శారీ వేర్ చేసుకుంటే విధంగా ఉంటుంది. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ అండి. జిగ్జాగ్ ప్యాటర్న్తో వచ్చింది శారీ. బ్లౌజ్ అయితే మనకి ఇలా ప్లెయిన్ వచ్చింది, ప్లెయిన్ కలర్. శారీ అంతా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్తో వచ్చింది. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది.
శారీ అంతా ఈ విధంగా వచ్చింది. ఇది ఒక గ్రే కలర్ శారీ అండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇలా వచ్చింది మనకి, దగ్గరగా డిజైన్ వచ్చింది. భ్రమరాంబ గారు నైస్ శారీస్ అండి, thank you అండి. ఈ శారీ వేర్ చేస్తే ఎలా ఉంటుందండి. ఓన్లీ 250 అండి డైలీ వేర్ శారీస్. మీకు ఇందులో ఏ శారీ నచ్చినా నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. ఇందులో ఒక కనకాంబరం కలర్ ఇది. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఇలా వచ్చింది. ఇవన్నీ డైలీ వేర్ శారీస్ అండి. ఇంకా కాస్ట్లీ శారీస్ ఉన్నాయి. రోజుకు ఒక రకం శారీస్తో మేము ముందుకు వస్తాను. నా శారీస్ కలెక్షన్స్ అయ్యి ఎలా ఉన్నాయి మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. దీని పళ్ళు పార్ట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. బ్లౌజ్ ఈ విధంగా వచ్చింది. డైలీ వేర్కి మనకు చాలా బాగుంటాయండి. డైలీ యూస్ చేసే వాళ్ళకి శారీస్ బాగుంటాయి. మీకు నచ్చితే నాకు స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి నాకు పెట్టండి వాట్సాప్కి. ఇది మష్మిలాన్ శారీ అండి. Sari yellow colour and Rama blue బార్డర్తో వచ్చింది. Smooth quality. దీని బ్లౌజ్ పార్ట్ వచ్చేసి విధంగా వచ్చింది.
మంచి మజంతా ఎల్లోకి బాందిని ప్రింట్స్ వచ్చినాయండి. శారీ అంతా ఈ విధంగా వచ్చింది. పళ్ళు పార్ట్ ఈ విధంగా వచ్చింది.
जय संतोषी माता।
చేయకండి ప్లీజ్. శారీ ఈ విధంగా వచ్చింది. మస్టర్డ్ ఎల్లోకి రామానీలం బార్డర్ వచ్చింది శారీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 600 అండి.
जय संतोषी।
బ్లౌజ్ రన్నింగ్లోనే వచ్చింది ఇలాగ చిన్న చిన్న డాట్స్ తోటి. ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఇది ఇంకో శారీ అండి.
जय संतोषी माता।
డోలా శారీ. ఈరోజు అన్ని డైలీ వేర్ శారీసే చూపిందాం అనుకున్నాను, మీకు బోర్ కొడుతుంది అనేసి మళ్ళీ కాస్ట్లీ శారీస్లోకి వచ్చాను. మనకి విస్కోస్ లైన్స్ వచ్చింది శారీస్ అంతా. ఇలా బార్డర్ బిగ్ బిగ్ బార్డర్ వచ్చింది కింద, పైన చిన్న బార్డర్ వచ్చింది. స్మూత్గా ఉంది, లైట్ వెయిట్లో ఉందండి శారీ. బ్లౌజ్ అయితే రన్నింగ్ వచ్చింది, రన్నింగ్లో వచ్చింది శారీ. ఈ శారీ ఓన్లీ 550 అండి. మరి ఇంకేంటండి, ఈ శారీస్ కనుక మీకు నచ్చితే నాకు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మన స్వరూప లేడీస్ కార్నర్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని నాకు మెసేజ్ రూపంలో తెలియజేయండి. నా శారీస్ కలెక్షన్స్ ఎలాగున్నాయి అవన్నీ నాకు తెలియజేయండి. బాయ్ అండి.